హలో అండి, welcome back to my channel. So గురుకులంలో జాయిన్ అయిన న్యూ టీచర్స్, స్పెషల్గా లేడీస్ అయితే మెటర్నిటీ లీవ్ గురించి చాలా అడిగారండి. అండ్ చాలామంది లాంగ్ లీవ్ గురించి, చైల్డ్ కేర్ లీవ్స్ గురించి అడగడం అయితే జరిగింది. సో నేను ఇంతకుముందు కూడా దాని మీద చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. కొంతమంది సర్క్యులర్ ఉంటే నాకు పంపించండి అని కూడా ఇన్స్టా మీద డిఎం చేశారు. సో ఈ వీడియోలో అయితే విత్ ప్రూఫ్ అండి, ఒక సొసైటీ నుంచి వచ్చిన సర్క్యులర్ని బేస్ చేసుకొని అయితే నేను చెప్తున్నాను. సో ఒక సొసైటీ నుంచి సర్క్యులర్ వచ్చిందంటే రిమైనింగ్ సొసైటీస్ నుంచి కూడా కన్ఫామ్గా వస్తుంది. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఫస్ట్ అడిగిన క్వశ్చన్ అండి, లాంగ్ లీవ్ పెట్టుకోవచ్చా లాస్ ఆఫ్ పే మీద అంటే, ప్రొబేషన్ డిక్లేర్ అయ్యేంత వరకు మనం స్టడీ పర్పస్లో కానీ ఇంకే పర్పస్లో కానీ లాంగ్ లీవ్స్ అయితే శాంక్షన్ చెయ్యరండి. నెక్స్ట్ వచ్చేసి లీవ్స్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. మనకు జనరల్గా ఫిఫ్టీన్ లీవ్స్ ఉంటాయి, ఫైవ్ ఓహెచ్ ఉంటాయి, సెవెన్ స్పెషల్ సిఎల్ ఉంటాయి, ఫైవ్ ఉమెన్ సిఎల్ ఉంటావండి. అయితే ఇప్పుడు న్యూ రిక్రూటీస్ మనము మిడ్ ఆఫ్ the ఇయర్లో జాయిన్ అయినాం కాబట్టి దాంట్లో సగం లీవ్స్ వరకే యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఓహెచ్ అయితే ఫైవ్ ఉంటావండి. జనరల్ ఇన్స్టిట్యూషన్స్లో అంటే బయట స్కూల్స్లో అయితే ఓహెచ్ అంటే స్కూల్ మొత్తం ఓహెచ్ తీసేసుకొని స్కూల్కి ఆ రోజు ఆప్షనల్ హాలిడే లాగా డిక్లేర్ చేసుకోవచ్చు. కానీ మనది గురుకులం ప్యాటర్న్ కాబట్టి స్టూడెంట్స్ మనతోనే ఉంటారు కాబట్టి one by third of the ఫ్యాకల్టీకి అయితే ఓహెచ్ ఇవ్వడం జరుగుతుంది. మనమైతే mid of the academic year join అయినాం కాబట్టి మినిమం టూ ఓహెచ్కి ఎలిజిబుల్. కానీ ఇప్పుడైతే ఏ సొసైటీలో కూడా న్యూ రిక్రూటెడ్ ఫ్యాకల్టీకి ఓహెచ్లు లీవ్స్ యాజ్ పర్ నామ్స్ ఇవ్వట్లేదండి. ఫస్ట్ టూ మంత్స్ అయితే two two leaves, one one leeway ఇస్తున్నారు. కొన్ని స్కూల్స్లో అయితే ప్రిన్సిపల్స్ అవి కూడా ఇవ్వటం లేదు. సో ఓహెచ్లు కూడా మనము ఒక వన్ మంత్ అయిన తర్వాత లేదా టూ మంత్స్ అయిన తర్వాత పెట్టుకోమని అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తుందండి మెటర్నిటీ లీవ్. మెటర్నిటీ లీవ్ నేను చెప్పాను కదండి, మనకు సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్ అయితే ఉంటుంది. అయితే న్యూ రిక్రూటీస్ గురించి చాలామంది అడిగారు, మాకు ట్వంటీ డేస్ బేబీ ఉంది, టూ మంత్స్ ఉంది అంటే. సో ఈ సర్క్యులర్ అయితే మీకోసమేనండి. ఇది సోషల్ వెల్ఫేర్ నుంచి వచ్చిన సర్క్యులర్ అండి. So very soon remaining societies నుంచి కూడా మనం సర్క్యులర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో న్యూ రిక్రూటీస్ ఇమీ జాయిన్ అయిన ఇమీడియట్గా మెటర్నిటీ లీవ్స్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు అని దీంట్లో మెన్షన్ చేసి ఉంది. అంటే దీని ప్రకారం ఏంటి అంటే నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారము ట్వం ట్వంటీ డేస్ బేబీ ఉన్న వాళ్ళు, డెలివరీ అయ్యి టూ మంత్స్ అయిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. సో ఇందులో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది మన డెలివరీ డేట్ నుంచి సిక్స్ మంత్స్ వరకు. సో మనకు సిక్స్ మంత్స్ కాదండి, ఈ రోజు పెట్టుకుంటే ఈ రోజు నుంచి నెక్స్ట్ రాబోయే సిక్స్ మంత్స్ కాదు. సో మనకి ఎప్పుడైతే డెలివరీ అయిందో ఆ డేట్ నుంచి సిక్స్ మంత్స్ వరకు అయితే మనం మెటర్నిటీ లీవ్ తీసుకోవచ్చు. ఇక్కడ కింద కూడా మెన్షన్ చేసింది, మీరు కనుక స్క్రీన్ మీద అబ్జర్వ్ చేసినట్టయితే విత్ శాలరీ మెటర్నిటీ లీవ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సోషల్ వెల్ఫేర్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో సో ఎవరైతే చాలా బాధపడుతున్నారండి, చాలామంది ఫీడింగ్ మదర్స్ ఉన్నారు, ఇంకా జాయినే కాలేదు చాలామంది ఫీడింగ్ మదర్స్ ఎవరైతే ఉన్నారో. సో టూ మంత్స్ టైం ఉండింది కదా అన్నట్టు వెయిట్ చేస్తున్నారు. సో వెళ్ళేసి ఇమీడియట్గా రిపోర్ట్ చేసేసి ఈ సర్క్యులర్ చూపించి మీరైతే లీవ్ అవైల్ చేసుకోవచ్చండి. సో రిమైనింగ్ సొసైటీస్లో కూడా సర్క్యులర్ త్వరలో వస్తుందండి. మీరు ఒకసారి మీ ప్రిన్సిపల్ కన్సర్న్కి అయితే తీసుకెళ్ళండి. సో ప్రిన్సిపల్స్ వచ్చేసి రీజనల్ కోఆర్డినేటర్ని అడుగుతారు, ఏంటి అంటే సోషల్ వెల్ఫేర్ సర్క్యులర్ వచ్చింది కాబట్టి. సో అలా రీజనల్ కోఆర్డినేటర్స్ హెడ్ ఆఫీస్ని అడిగితే రిమైనింగ్ సొసైటీస్ నుంచి కూడా సర్క్యులర్ వచ్చే ఛాయిసెస్ ఉన్నవి. సో ఒక ఒక సొసైటీ ఫాలో అయిందంటే రిమైనింగ్ సొసైటీస్ కూడా ఫాలో అవుతాయి. సో ఫీడింగ్ మదర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి, సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి. ఎందుకంటే నాకు చాలామంది పర్సనల్గా నా నెంబర్ తీసుకొని కాల్ చేసి కూడా వాళ్ళ ప్రాబ్లం చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. చిన్నపిల్లల్ని వదిలేసి జాబ్ వచ్చిన హ్యాపీనెస్ కూడా లేకుండా. సో ఈ సర్కులర్ ప్రకారం అయితే you are eligible for maternity leave, congratulations. So ఈ ఈ సర్కులర్ ఎవరికైతే కావాలో వాళ్ళు నా ఇన్స్టా ఐడికి అయితే మెసేజ్ చేస్తే నేనైతే పర్సనల్గా మీకు షేర్ చేస్తానండి. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెషన్లో తెలియచేయండి. అండ్ చైల్డ్ కేర్ లీవ్స్కి కూడా మనం fifteen days eligible, sorry sixty days child care లీవ్కి eligible. కాకపోతే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ సెట్లో అది మాత్రం ఇప్పుడు ఇవ్వరండి. ఫస్ట్ అయితే ఈ అకాడమిక్ ఇయర్ కంప్లీట్ సారీ ఈ ఇయర్ కంప్లీట్ అయిపోనివ్వండి. మనకు లీవ్స్ అనేవి గురుకులంలో కానీ ఏ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో అయినా కానీ జనవరి టు డిసెంబర్ ఉంటవి. మనము ఫ్రెషర్స్ న్యూ రిక్రూటీస్ కాబట్టి మనకు డిసెంబర్ వరకు అయితే లీవ్స్ మీద కానీ కొంచెం మనకు టైట్ చేస్తారు, అది రూల్ ఉండింది. సో నెక్స్ట్ ఇయర్లో మాత్రం ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో మాత్రం మనము లీవ్స్ తీసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాము next academic year two thousand ఫైవ్లో. సో మనకు యాజ్ పర్ సీనియర్స్కి అయితే ఎలా అయితే ఉన్నాయో లీవ్స్ కానివ్వండి అన్నీ వచ్చేస్తవి. లాంగ్ లీవ్ మాత్రం హోప్ పెట్టుకోకండి. ప్రొబేషన్ డిక్లేర్ అయిన తర్వాత మనము లాంగ్ లాంగ్ లీవ్ పెట్టుకోవడానికి ఉంటుంది, అప్పటిదాకా లాంగ్ లీవ్కి ఉండదు. మనకు నెక్స్ట్ ప్రొబేషన్ డిక్లేర్ అయ్యాక హాఫ్ పే లీవ్స్ అనేవి కూడా ఉంటావండి. సో దాని మీద రాబోయే కాలంలో అయితే వీడియోస్ చేస్తాను. మెటర్నిటీ ఇప్పుడు పెట్టుకోవచ్చు, చైల్డ్ కేర్ కూడా నెక్స్ట్ టైం నుంచి పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి ఇంకేమైనా ఎమర్జెన్సీ ఉంది అంటే అది అది కూడా ప్రిన్సిపల్ కన్సర్న్కి తీసుకెళ్తే, ప్రిన్సిపల్స్ హయ్యర్ అథారిటీస్ కన్సర్న్కి తీసుకెళ్తే హయ్యర్ అథారిటీస్ దాని మీద యాక్షన్ తీసుకొని if you are eligible for child care leaves ఇస్తారు. కాకపోతే మనకు కొన్ని రోజులైతే కష్టాలైతే తప్పవు. ఓకేనా అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.